ఒకరోజు ఒక ఆటో ప్రమాదవశాత్తు రోడ్డు పక్కన ఉన్న ఒక దిగుడు బావిలోకి పడిపోయింది. ఆటోలో ఉన్న ముగ్గురు బావిలో పడిపోయారు. ఈ ప్రమాదాన్ని గమనించిన జనం బావి చుట్టూ మునిగి లోపల ఉన్న వ్యక్తుల పరిస్థితిని గమనించారు. వారి అవస్థను చూస్తున్న జనం నిస్పృహగా, మీరు ఇంతే, చనిపోవడం ఖాయం అంటూ బిగ్గరగా అరిచారు. ముగ్గురులో ఒక వ్యక్తి ఈత రాక వెంటనే మునిగిపోయాడు. మిగిలిన ఇద్దరు ఎక్కాలని చాలా ప్రయత్నం చేశారు. చుట్టూ ఉన్న గోడలన్నీ నున్నగా జారుడుగా ఉండడం వల్ల ఎంతకు పైకి ఎక్కలేకపోతున్నారు. ఈ మాటలు విన్న ఇద్దరిలో ఒక మనిషి నిరుత్సాహంతో మునిగిపోయి చనిపోతాడు. కానీ మూడవ వ్యక్తి మాత్రం వారు నిరుత్సాహపరిచే కొద్దీ ఉత్సాహం తెచ్చుకుని ప్రాణాలు నిలిపే ప్రయత్నం చేస్తాడు. చివరికి ఒక గంట తర్వాత ఫైర్ ఇంజిన్ సర్వీస్ వారు వచ్చి బావిలోనికి నిచ్చెన వేసి ఆ వ్యక్తిని పైకి లాగుతారు.
పైకి వచ్చిన ఆ వ్యక్తి ప్రయత్నాన్ని అందరూ అభినందిస్తూ, ఇంతమంది నిన్ను నిరుత్సాహపరిచినా ఎలా నిలవగలిగావు అని అడుగుతారు. అందుకు ఆ వ్యక్తి
బాబూ, నాకు బ్రహ్మ చెవుడు. మీరు మాట్లాడేదేదీ నాకు వినబడదు. కానీ మీరంతా నన్ను ఉత్సాహపరుస్తున్నారనే ఉద్దేశం నాకు అర్థమయ్యింది. అందుకే నిరుత్సాహపడే ప్రతిసారీ మీ కేకలు నన్ను ఉత్సాహపరిచాయి. మీకందరికీ ధన్యవాదాలు.
అని చుట్టూ ఉన్న వారికి చేతులు జోడించి నమస్కరిస్తాడు. మనం ఎన్ని కష్టాలలో ఉన్నా సరే, చుట్టూ ఉన్న సంఘం వ్యతిరేకంగా ఉన్నా సరే, మన ప్రయత్నం మనం చేస్తున్నప్పుడు ఎవరో ఒకరు మనను ఆదుకునే అవకాశం ఉంది. చివరి వరకు నిరుత్సాహపడక ధైర్యంగా సమస్యను ఎదుర్కోవాలి. జీవితంలో తిరిగి ఓడిపోవడానికి అవకాశం దొరకదన్నంత వరకు పోరాడు. ఆశను విడవకూడదు. చివరి క్షణంలో ఏదైనా అద్భుతం జరగవచ్చు.